సాష్టాంగ ప్రణామంలో మహిళలకి వేరు, పురుషులకు వేరు. ఇది వివక్ష కాదు. దాంట్లో ఉన్నటువంటి తేడాకి సంబంధించి హిందుత్వవాదులు చెప్పేటటువంటి లెక్క, అంటే ఆధ్యాత్మికవేత్తలు చెప్పే లెక్క. సాష్టాంగ నమస్కారం యొక్క విశిష్టత, అష్టాంగ నమస్కారమునే సాష్టాంగ నమస్కారం అంటారు. సాష్టాంగ నమస్కారం అంటే మానవునికి ఉన్న 8 అంగాలతో నమస్కారం చేయడం అని అర్థం. సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు చదివే శ్లోకం ఉరస శిరస దృష్ట్యా మనస వచస తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఈరిత అని చెప్తారు. ఉరస అంటే తొడలు, శిరస అంటే తల, దృష్ట్యా అంటే కళ్ళు, మనస అంటే హృదయం, వచస అంటే నోరు, పద్భ్యాం అంటే పాదాలు, కరాభ్యాం అంటే చేతులు, కర్ణాభ్యాం అంటే చెవులు. ఇలా 8 అంగాలతో కూడిన నమస్కారం. మానవుడు సహజంగా 8 అంగాలతోనే తప్పు చేస్తుంటాడు. అందుకే దేవాలయంలో బోర్లా పడుకుని పై శ్లోకం చదువుకుంటూ దేవునికి నమస్కరించి